Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 34వ అధ్యాయం 19వ వచనం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులు ఎవరు అంటే ఆయన రక్తంలో కడగబడి ఆయన నామమును ఒప్పుకొనిన వారందరూ నీతిమంతులుగా ఎంచబడినట్లు పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. అయితే నీతిమంతులకు కూడా ఆపదలు కలుగుతాయి. మేము ప్రార్థిస్తూ ఉన్నాము, మందిరానికి వెళ్తూ ఉన్నాము, వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నాము కాబట్టి మాకు శ్రమలు రావు, ఇబ్బందులు రావు అనుకుంటూ ఉంటారు చాలామంది. క్రీస్తును అంగీకరించాక ఇంకా శ్రమలు శోధనలు ఎక్కువైనాయని మరికొందరు అనుకుంటూ ఉంటారు. అయితే మనము ఆపదలోనే చిక్కుకొని ఉండడము దేవుని చిత్తము కాదు. కానీ వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. కొన్నిటి నుండి విడిపించి కొన్నిటిని విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రతి విషయములో నీకు కలిగిన ఆపదలలో శోధనలో నుండి సంపూర్ణంగా విడిపించి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.